కర్మ సిద్ధాంతం అనేది మనిషి జీవితం, సమాజం మరియు సృష్టి మధ్య ఉండే సంబంధాలను అర్థం చేసుకోవడంలో కీలకమైన తత్వశాస్త్రం. ఈ సిద్ధాంతం ప్రకారం ప్రతి చర్యకు ఒక ప్రతిచర్య ఉంటుంది. మనం చేసే ప్రతి పని, అనుభవించే ప్రతి సంఘటన మన కర్మల వల్లనే జరుగుతాయి. కర్మ సిద్ధాంతం కేవలం ఒక తత్వం మాత్రమే కాకుండా ప్రతి వ్యక్తి జీవన విధానాన్ని మార్గనిర్దేశం చేసే ఒక నైతిక పద్ధతి. కర్మ అనేది మూడు ప్రధాన పార్శ్వాలతో ఉంది. శరీరంతో చేసే పనులు, మాటల ద్వారా వ్యక్తం చేసే భావాలు మరియు మనసుతో చేసే ఆలోచనలు. ఈ మూడు రకాల కర్మలు కలిపి మన జీవన గమనాన్ని, వ్యక్తిత్వాన్ని మరియు భవిష్యత్తును నిర్దేశిస్తాయి. అందుకే మన ఆలోచనలు, మాటలు, పనులపై పూర్తిగా జాగ్రత్తగా ఉండటం అవసరం. మన జీవితంలో ఎదురయ్యే ప్రతి సుఖం, దుఃఖం, సవాలు, విజయాలు all are interconnected with our past and present actions. ఒక మనిషి మంచి కర్మలు చేస్తే ఆ వ్యక్తికి జీవితంలో సంతోషకరమైన అనుభవాలు లభిస్తాయి. ఇదే విధంగా చెడు కర్మలు చేస్తే చెడు ఫలితాలు తీసుకువస్తాయి. ఈ ఫలితాలు కొన్నిసార్లు వెంటనే కనిపించకపోవచ్చు, కానీ భవిష్యత్తులో అవి తప్పకుండా ప్రతిస్పందిస్తాయి. కర్మ సిద్ధాంతం ప్రకారం మనిషి తన గత జన్మలలో చేసిన కర్మల ఫలితాలను ప్రస్తుత జన్మలో అనుభవిస్తాడు. ఇది సంచిత కర్మ అని పిలుస్తారు. ఈ కర్మల సమాహారం మన ప్రస్తుత జీవితంలో కొన్ని సంఘటనలుగా బయటపడుతుంది. ఉదాహరణకు, కొన్నిసార్లు మనం ఏదో ప్రయత్నం లేకుండా విజయాన్ని పొందుతాము, లేదా ఏ తప్పు చేయకపోయినా కొన్ని బాధలు అనుభవిస్తాం. ఇవి మన గత జన్మల కర్మఫలాలు. ప్రారబ్ధ కర్మ మన ప్రస్తుత జీవితానికి సంబంధించింది. ఇది మనకు ఈ జన్మలో అనుభవించాల్సిన ఫలితాలను నిర్దేశిస్తుంది. మన ఆరోగ్యం, కుటుంబం, సంబంధాలు all are influenced by our karma. ఇది ఒక విధంగా మన భవిష్యత్తును ముందుగానే నిర్ణయిస్తుంది, కానీ అది మనకు పూర్తిగా నియంత్రణలో లేనిదిగా అనిపిస్తోంది. అయితే మన ప్రస్తుత కర్మల ద్వారా ఈ ప్రభావాలను కొంతమేరకు మార్చుకోవచ్చు. క్రియామాన కర్మ మన ప్రస్తుత జన్మలో మనం చేసే చర్యలను సూచిస్తోంది. ఇది పూర్తిగా మన నియంత్రణలో ఉంటుంది. ఈ కర్మల ఫలితాలు భవిష్యత్తులో అనుభవించాల్సి ఉంటుంది. అందువల్ల మన ప్రస్తుత కర్మలను జాగ్రత్తగా, బాధ్యతతో చేసుకోవాలి. ఇది మంచి భవిష్యత్తుకు దారితీస్తోంది. కర్మ సిద్ధాంతం ఒక సమగ్ర జీవన దృక్పథం. ఇది మనకు జీవితంలో ప్రేరణ ఇస్తుంది, బాధ్యతను గుర్తు చేస్తుంది మరియు నైతికతను బోధిస్తోంది. మన విత్తనదే నువ్వు కోతకు పొందుతావు అనే ప్రతి నియమాన్ని ఇది పునరావృతం చేస్తోంది. ఈ సిద్ధాంతం ప్రతి మనిషి జీవితాన్ని సమతౌల్యాన్ని తెచ్చే శక్తిని కలిగి ఉంటుంది. అయితే కర్మ సిద్ధాంతాన్ని కొందరు తప్పుగా అర్థం చేసుకుంటారు. ఇది విధిని నిర్దేశించే సిద్ధాంతం మాత్రమే అని భావించి తమ తప్పులను కర్మను కారకంగా చూపుతారు. కానీ కర్మ సిద్ధాంతం మన చర్యలపై పూర్తి బాధ్యత వహించదని చెప్తోంది.
మనం చేసే పనులు, మనం చేసే నిర్ణయాలు, మనం అనుభవించే ఫలితాలు ఆల్ are interrupted. కర్మ సిద్ధాంతం ప్రకారం మనం బాధ్యతను స్వీకరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ సిద్ధాంతం కేవలం వ్యక్తిగత జీవితానికి మాత్రమే కాకుండా సమాజానికి కూడా అవసరం. మనం మంచి కర్మలు చేస్తే అది ఇతరుల జీవితాలను మేలు చేస్తోంది. ఈ విధంగా కర్మ సిద్ధాంతం మనుషుల మధ్య సామరస్యాన్ని పెంపొందిస్తోంది. ఒకరిపై ఒకరు ఆధారపడి బంధాన్ని మరింత బలపరుస్తోంది. మన ఆచారాలు, పూజలు మరియు ధార్మిక విధులు కూడా కర్మ సిద్ధాంతంతో అనుసంధానంగా ఉంటాయి. మంచి కర్మల ద్వారా మన ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవచ్చు, దైవాన్ని చేరువ చేయవచ్చు మరియు మోక్షానికి చేరుకోవచ్చు. కర్మ సిద్ధాంతం మనకు జీవితాన్ని అర్థవంతంగా చూపే దారి చూపిస్తోంది. ఇది మన జీవితానికి ఒక స్పష్టమైన మార్గదర్శకం. ఇది మనకు శాంతిని, సంతోషాన్ని మరియు ఆనందాన్ని అందిస్తోంది. కర్మ సిద్ధాంతం చెప్పే ముఖ్యమైన సందేశం ఏంటంటే మన జీవితానికి కారణం మనమే. ఈ సత్యాన్ని గుర్తించి మన కర్మలను జాగ్రత్తగా నియంత్రించి సక్రమంగా జీవించడం ద్వారా మనం జీవన సాఫల్యాన్ని పొందవచ్చు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కర్మ సిద్ధాంతం మీద మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియచేయండి. కర్మ సిద్ధాంతం గురించి మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్లో ఖచ్చితంగా తెలియజేయండి.